సో ఇంటి లోపలి విజువల్స్ని లైవ్లో చూస్తున్నాము. కేసీఆర్ స్టిల్ బెడ్ మీదే రిలాక్స్ అవుతూ ఆయన కోలుకుంటూ ఉన్నారు. సో ఆయన పక్కనే కూర్చున్నారు ఏపీ సీఎం జగన్. ఆ దృశ్యాలని చూస్తున్నాము. ఇంటి లోపలి దృశ్యాలు ఇవి. కేసీఆర్ నివాసానికి ఏపీ సీఎం జగన్ చేరుకున్నప్పటి దృశ్యాలను చూస్తున్నాము. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను పరామర్శిస్తున్నారు ఏపీ సీఎం జగన్. పరామర్శ తర్వాత కేసీఆర్ జగన్ కలిసి లంచ్ చేయబోతున్నారు. డిసెంబర్ 8న తుంటి మార్పిడి సర్జరీ చేయించుకున్నారు కేసీఆర్. 8 రోజుల పాటు యశోద హాస్పిటల్లో కేసీఆర్కు ట్రీట్మెంట్ అందించిన విషయం తెలిసిందే. సో కేటీఆర్ దగ్గరుండి ఆయనను ఇంటి లోపలికి తీసుకెళ్తూ ఉన్న దృశ్యాలవి. ఆపరేషన్ తర్వాత బెడ్ రెస్ట్లో ఉన్నారు బీఆర్ఎస్ అధినేత. సో ప్రస్తుతం జూబ్లీ హిల్స్ నందీనగర్లో నివాసం ఉంటూ ఉన్నారు కేసీఆర్. ఆయనను కలిసి ఆయనకు పుష్పగుచ్చం ఇచ్చి ఆయన ఆరోగ్యం గురించి పరామర్శ చేసి ఆయనతో కూర్చొని మాట్లాడుతున్న దృశ్యాలను చూస్తున్నాము. లంచ్ తర్వాత ఇద్దరు నేతలు తాజా రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏపీ సీఎం జగన్ పరామర్శకు సంబంధించిన దృశ్యాలను చూస్తున్నాము. హైదరాబాద్ బంజారాహిల్స్లోని నందీనగర్ నివాసంలో కేసీఆర్ను కలిశారు ఏపీ సీఎం జగన్. ఆ దృశ్యాలవి. గత నెలలో ప్రమాదవశాత్తు జారిపడ్డారు కేసీఆర్. ఈ నేపథ్యంలో ఆయన తుంటికి శస్త్రచికిత్స చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఆయన బెడ్ రెస్ట్లోనే ఉన్నారు. సో అప్పుడు చాలామంది ప్రముఖులు కేసీఆర్ ఆరోగ్యం గురించి ఆరా తీశారు. అలాగే హాస్పిటల్కి ఆయన ఇంటికి వచ్చి పరామర్శించిన పరిస్థితులను చూశాము. ప్రస్తుతం ఏపీ సీఎం జగన్ జూబ్లీహిల్స్ నందీనగర్లో ఉంటున్న కేసీఆర్ నివాసానికి చేరుకుని ఆయన ఆరోగ్యాన్ని పరామర్శించి ఆయన ఆరోగ్యం గురించి మాట్లాడుతూ ఆయన తొందరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ ఆయనకి ఫ్లవర్ బొకే ఇచ్చి ఆయనతో కూర్చుని మాట్లాడుతోన్న దృశ్యాలని చూస్తున్నాము. కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ చేరుకున్న ఏపీ సీఎం జగన్కు బీఆర్ఎస్ నేతలు ఎయిర్పోర్టులోనే స్వాగతం పలికారు. అక్కడి నుంచి హైదరాబాద్ బంజారా హిల్స్లోని నందినగర్లో ఉంటోన్న కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు ఏపీ సీఎం జగన్. ఆయనను రిసీవ్ చేసుకున్నారు కేటీఆర్. కేటీఆర్తో పాటు ఎమ్మెల్యేలు తలసాని, మహమూద్ అలీ లోపలికి తీసుకెళ్లారు. లోపల కేసీఆర్తో ఏపీ సీఎం జగన్ పరామర్శించి మాట్లాడుతోన్న దృశ్యాలను చూస్తున్నాము. కేసీఆర్ నివాసం లోపలి దృశ్యాలవి. కేసీఆర్ నివాసానికి ఏపీ సీఎం జగన్ చేరుకుని కేసీఆర్ని కలిసి ఆయనకి పుష్పగుచ్చాన్ని ఇచ్చి ఆయన ఆరోగ్యాన్ని కాంక్షించి ఆయన మంచి చెడ్లను అడిగి తెలుసుకుంటోన్న దృశ్యాలను చూస్తున్నాము. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను పరామర్శించారు ఏపీ సీఎం జగన్. పరామర్శ తర్వాత కేసీఆర్ జగన్ లంచ్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. డిసెంబర్ 8న తుంటి మార్పిడి సర్జరీ చేయించుకున్నారు కేసీఆర్. 8 రోజుల పాటు యశోద హాస్పిటల్లో కేసీఆర్కు ట్రీట్మెంట్ అందించారు. ఆపరేషన్ తర్వాత కూడా ఆయన కోలుకోవడానికి బెడ్ రెస్ట్ అవసరమని చెప్పారు డాక్టర్లు. ఈ నేపథ్యంలోనే ఆయన నివాసంలోనే బెడ్ రెస్ట్లో ఉన్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ప్రస్తుతం బంజారాహిల్స్లోని నందినగర్ నివాసంలో ఉంటున్నారు కేసీఆర్. సో లంచ్ తర్వాత ఈ ఇద్దరు నేతలు తాజా రాజకీయ పరిణామాలపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.